తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలోని స్థానిక తాడికొండ రోడ్డులో సీఎండీ కేఎస్ పీవీ లే అవుట్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిర్వహించే భారీ బహిరంగ సభకు ప్రతి ఒక్కరూ తరలి రావాలని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు కోరారు. సీఎండీ కేఎస్ పీవీ కార్యాలయం వద్ద కోరుకొండ మండల ప్రజలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదవ తేదీన భారీ బహిరంగ సభ నిర్వహించి పదివేల మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్నానని వెల్లడించారు. తనకు మానవత్వమే ముఖ్యమని కుల మతాలకు అతీతంగా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఉచితంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గోకవరం గ్రామం పెద్ద దాసరి తమన్నా దొర మరియు రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, ఎనకోట బాపన్న దొర, తామర్ల రాంబాబు, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టా మంగరాజు, కోరుకొండ మండల బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మండలం వారు ఎర్రంపాలెం ఇవన్నీ గ్రామాలన్నీ కూడా వచ్చారు. వేళ మీరు వచ్చారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చొక్కాలు లేని లావలా అయిపోయాం. ఈ బిడ్డ అన్నాడు, కంబాల సాయం కన్నీరు మాయం అని. ఈ సురేష్ ఓ టైటిల్ పెట్టాడు, కంబాల సాయం కన్నీరు మాయం అని. అతని కన్నీరు మాయమైపోయింది. నేను ఎలా బతకాలి, నా భార్య బిడ్డలకి ఎలా గెంజిపోయాలని అంటే సభాయ నమః. ఈనాటి ఈ ముఖ్య కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి చేసుకుంటున్నాను. అలాగే నా ముందు కళ్ళు కట్టిన రాయి
భారతీయ జనతా పార్టీగా కాదు, హిందూ సమాజాన్ని అందరికీ కూడా చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు. అలాంటి ఆయన రాజకీయాల్లో ఉంటే మరిన్ని మంచి పనులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో భారతీయ జనతా పార్టీ అంటే ప్రతి సామాన్య కార్యకర్త నుంచి కూడా పెద్ద నాయకుల వరకు కూడా అందరికీ గౌరవించే పార్టీ అండి ఇది. ఇలాంటి పార్టీలో ఆయన జాయిన్ అవ్వడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
దైవంలా విరాజిల్లుతూ పది మంది నోడలో ప్రతి ఒక్కరూ పది మంది కలిసి మాట్లాడుకుంటే ఆయన పేరు చెప్పుకున్నారు ఈ రోజున గోకవరం మండలం అంతా. ఆయన ఎంతటి మహోన్నత వ్యక్తి అంటే మీ దగ్గరగా చూస్తున్నాం. ఎవరైనా వచ్చి మాకు ఏదైనా ఆపద ఒక ఐదు వేలు సాయం చేయంటే ఐదు వేలమ్మా మీకు సరిపోతాయమ్మా అని చెప్పేసి వాళ్ళు అడిగినట్టే ఇచ్చేయడమే, అంతేగాని తగ్గించడం కానీ లేదు. మేమేం కట్టడానికి పెడతాం, మళ్ళీ వాళ్ళ కారు ఛార్జీలతో సహా మొత్తం ఆయనే పెట్టుకుని ఈ రోజున ధర్మానికి నిలబడి ధర్మానికి కట్టుబడి జీర్ణావస్థలో ఉన్నటువంటి ఆలయాలకి సుమారు మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఒక వారిలా ఉండి ఈ రోజున కష్టపడి పనిచేస్తున్నారు ఆయన.
అదేవిధంగా మనకి ఎంతో రాజకీయ నాయకులు చూసాం, స్వార్థంతో కుళ్ళిపోయి ఉంది రాజకీయ వ్యవస్థ. ఆ రాజకీయ వ్యవస్థలోకి ఇప్పుడు మనందరికీ తోడుగా ఉండడానికి ధర్మం వైపు నడిపించినటువంటి కంబాల శ్రీనివాసరావు గారు రాబోతున్నారు. ఎందు గురించి? ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి వస్తున్నారా? లేదా ఆయన గురించి ఆయన డబ్బులు ఆర్జించాలని వస్తున్నారా? కాదు కాదు. మేమే ఆయన్ని భారతీయ జనతా పార్టీ పెద్దలు ఆయన చేస్తున్నటువంటి విశిష్ట సేవలను గుర్తించి రాష్ట్ర స్థాయిలో నుంచి కేంద్ర స్థాయిలో నుంచి పిలుపు వస్తే, రాష్ట్ర స్థాయిలో నుంచి పిలుపు వచ్చి ఆయన భారతీయ జనతా పార్టీ ఆలోచి ఆహ్వానిస్తే వారు మా అందరితో గోకవరం పెద్దలతో అందరితో ఆలోచించి నాకు రాజకీయాలతో పని లేదు, నేను ఎలాగే సేవ చేసుకుంటాను, పేదలకు ఎవరైనా పేదవాడు ఉంటే వారికి అన్నం పెట్టే కార్యక్రమం చేసుకుంటాను, నేను నమ్ముకున్న ధర్మానికి, నేను నమ్ముకున్న భగవంతుడికి, నాకు ఇంత ఆర్థిక సహాయం అందించినటువంటి భగవంతుడికి ఆ గుళ్ళో ఉంటే ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి చేసుకుంటాను, రామభక్తి నాలో ఉంది, రాముడు సేవ చేసుకుంటానంటే కాదండి, మీరు ఎప్పుడే ఇలా ఇక్కడే ఉండిపోతే మీ వరకే మీరు సాయం చేయగలరు. కానీ ఒక రాజకీయ పార్టీలోకి వస్తే ప్రతి ఒక్కరికి పేదవాడికి చేరువగలరు అనేటటువంటి ఎందరో పెద్దల సలహాలు తీసుకుని పుడికిపుచ్చుకుని ఈ రోజున భారతీయ జనతా పార్టీలోకి సిద్ధమవుతున్నారు. ఆయన కోరుకోవడానికి మీ అందరినీ ఒకటే, ధర్మం వైపు నడుస్తున్నాను, ధర్మం వైపు నడుస్తున్నాను, పేద ప్రజలకు అండగా ఉండడానికి, పేద నా ప్రాంతంలో ఉన్నటువంటి మా కోరుకొండ మండలం, మా గోకవరం మండలంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి నేను ఆ ఆర్థిక వృద్ధిని, రాజకీయ లబ్ధిని చేకూర్చడానికి వస్తున్నాను అని చెప్పేసి మాకు ఆయన విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా మిమ్మల్ని కోటాను కోట్ల రూపాయలు ఖర్చు జేబులో డబ్బులు తీసి ఖర్చు పెడుతున్నటువంటి మన కంబాల శ్రీనివాసరావు గారు ధర్మం కోసం, మన మనలాంటి మీ పేదవాళ్ళ కోసం రేపు భారతీయ జనతా పార్టీలో ఇరవై ఐదవ తారీఖున, డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున బుధవారం నాడు భారతీయ జనతా పార్టీలో నందమూరి తారక రామారావు గారి కుమార్తె పురంధరేశ్వరరావు గారి సమక్షంలో ఆయన భారతీయ జనతా పార్టీలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ సభ ఎలా ఉంటుందంటే హైదరాబాద్ లో, ఢిల్లీలో సభ ఎలా ఏర్పాటు చేస్తారో దాన్ని తలపించే విధంగా ఇక్కడ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క వేదికకే సుమారు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి
ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ మూలాలు లేవు, రాష్ట్రంలో బీజేపీ పార్టీ మూలాలు లేవు, అయితే ఈ మండలాల్లో బీజేపీ పార్టీ మూలాలు లేవు అనేటటువంటి ఆ యొక్క మనుగడ లేదు అనేటటువంటి టైములో బీజేపీ పార్టీకి నియోజకవర్గాల్లోనే కాదు రాష్ట్రం మొత్తం మీద మూలాలు పుంజిపుచ్చుకునేలాగా నేనున్నాను, మీకు భయం లేదని మనందరికీ బీజేపీ పార్టీ తరపున సైనికుల్లా వస్తున్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారికి మనం మద్దతు తెలియజేయాలనేటటువంటి చర్చా వేదిక. ఈవేళ ఈ రాష్ట్రంలో ఎక్కడైనా మీరు గమనించండి, ముప్పై వేల సభ్యత్వాలు బీజేపీ సభ్యత్వాలు ఎక్కడైనా జరిగాయో లేదో నాకు తెలియదు, కానీ మన రాష్ట్రంలో మన నియోజకవర్గాల్లో కంబాల శ్రీనివాసరావు గారు ముప్పై వేల బీజేపీ సభ్యత్వాలు చేయించారు. ఇది రికార్డు. ఎప్పుడైతే ముప్పై వేల బీజేపీ సభ్యత్వాలు చేయించారో వెంటనే జిల్లా నాయకత్వం దగ్గరికి, జిల్లా నాయకత్వం నుంచి రాష్ట్ర నాయకత్వం నుంచి, రాష్ట్ర నాయకత్వం దగ్గర నుంచి కేంద్ర నాయకత్వం కూడా ఎవరు ఈ కంబాల శ్రీనివాసరావు ఎప్పుడు వచ్చాడు, ఏంటి ముప్పై వేల సభ్యత్వాలు చేయించడమా, ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పెద్ద పెద్ద నాయకులు మినిస్టర్లు మేమే చేయించలేకపోయాం, కానీ ఈ యొక్క చరిత్ర సృష్టించినటువంటి కంబాల శ్రీనివాసరావు ఎవరో వారిని మనం వెంటనే పట్టుకోవాలనేటటువంటి ఆలోచన కేంద్ర రాష్ట్ర జిల్లా నాయకత్వంలో మెలకువలు చూపించింది. వెంటనే రాష్ట్ర బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వారు, అలాగే జిల్లా అధ్యక్షులు వారు ఇలాగా మఠములతో కలిసి ఇక్కడికి రావడం, వారిని అభినందించడం, ఇంత మంచి కార్యక్రమాలు ఇంత సభ్యత్వాలు చేయించినటువంటి ఈ నాయకుడిని మేము మొట్టమొదటిసారి చూస్తున్నాం అన్నాం. అంతేకాకుండా మరి సర్వస్వాన్ని విడిచిపెట్టి ఆర్ఎస్ఎస్ లో పనిచేస్తున్నటువంటి రాఘవ గారు రాఘవులు గారు పెద్దలు, ఎనభై సంవత్సరాలు సీనియారిటీ వెళ్ళాలి. అలాంటిది ఆయన ఎందుకు వచ్చారు అని అంటే ఆయనే చెప్పారు, అయ్యా మీ గురించి విన్నాను, మీ ధార్మిక సేవ, మానవ సేవ, ఒక పక్కన భగవంతుడికి ఒక పక్కన మానవుడికి రెండు మిళితం చేసి మానవత్వం అనేటటువంటి ఒక మనిషిగా ఒక కంబాల శ్రీనివాసరావు గారు పనిచేస్తున్నారట. అలాంటి మనిషిని చూడడానికి నేనే రావాలనేటటువంటి సంకల్పంతో ఇక్కడికి వచ్చాను ఆయన చెప్పిన వెంటనే మా అందరి హృదయాల్లో కూడా కన్నీరు మయమైపోయింది. ఏంటి అంత పెద్ద ఆయన తగ్గించుకుని తగ్గించుకుని ఇక్కడికి రావడం అంటే చిన్న విషయం అండి. వెంటనే కంబాల శ్రీనివాసరావు గారు మోకాళ్ళని ఆయన పాదాలకు నమస్కారం చేశారు. ఎంత వినయం, ఎంత విధేయత కంబాల శ్రీనివాసరావు. వినయానికి మారుపేరు కంబాల శ్రీనివాసరావు, మానవత్వానికి మారుపేరు కంబాల శ్రీనివాసరావు గారు, మంచికి మారుపేరు కంబాల శ్రీనివాసరావు గారు అని విన్నానండి నేను, అందుకే వచ్చానండి అన్నాడు మహానుభావుడు ఆ రాఘవులు గారు. అది చిన్న విషయం కాదండి. అలాంటి పెద్దల ఆశీస్సులు పొందుతూ ఈ రోజున ఈ నెలలో ఇరవై ఐదో తారీఖున డాక్టర్ దగ్గుబాటి పురంధరేశ్వరి గారి సమక్షంలో, సెంట్రల్ మినిస్టర్లు, కేంద్ర మినిస్టర్ల సమక్షంలో, రాష్ట్ర మినిస్టర్ల సమక్షంలో మన నాయకుడు మనందరం ఏమైతే కోరుకుంటున్నామో, మనందరి ఆశయాలు ఏమిటో అవన్నీ తన హృదయంలో ఉంచుకున్నటువంటి మన నాయకుడు మరి ఇరవై ఐదో తారీఖున భారతీయ జనతా పార్టీ యొక్క తీర్థం తీసుకుని కొండ వేసుకుని రాజకీయ లబ్ధి ప్రజలకి అందాలి తప్పితే రాజకీయ నాయకులకు అందకూడదు. అది ఎలాగ అందజేయాలో మన ద్వారానే నిరూపిస్తామనేటటువంటి సంకల్పంతో వస్తున్నటువంటి మంచి మనిషి కంబాల శ్రీనివాసరావు గారికి ఆ రోజున మనవంతు సహకారంగా ఎవరికి వాళ్ళే సైనికులుగా వేలాది మందిని తరలించి ఈ బహిరంగ సభని, భారీ బహిరంగని జయప్రదం చేయాలనేటటువంటి కార్యక్రమం వేదికే చర్చా వేదిక.
ఇరవై ఐదు ఈ రాబోయే బుధవారం కాక పై బుధవారం నాడు మీరందరూ కూడా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క కంబాల శ్రీనివాసరావుగా మారి హిందూ ధర్మంగా మారి మీరు ఎంతమంది జనంతో వచ్చి మీరు ఆ మీటింగ్లో కొన్ని కొన్ని మీకు ఏదైనా అది మన సొంత ఫంక్షన్గా భావించి ఏదైనా చిన్న చిన్న లోపాలను సర్దుకుంటూ ఇది మన ఇంట్లో ఫంక్షన్ భావించి మీరు ఒక్కళ్ళు వందలుగా మారి వచ్చినట్లయితే మన అందరి గళం ఢిల్లీ దాకా వినిపించినట్టయితే మొట్టమొదటిసారి వాళ్ళ చూపులు మన వైపు తిరుగుతాయి. ఒక్కసారి వాళ్ళ చూపులు మన వైపు తిరిగితే నేను చేసే ప్రణాళికలు కానీ, నా ఆలోచనలు కానీ, నా భావజాలాన్ని కానీ చాలా స్పీడ్గా రెండు సంవత్సరాలు నాలుగు మూడు నియోజకవర్గాల్లో ఇంత వేగంగా విస్తృతి పొందిన నాయకుడు బహుశా మీరు ఎక్కడ చూసుకోవచ్చు ఉండకపోవచ్చు. ఆ విషయం నేను చెప్పకూడదు, బట్ మీరు చూసి ఉండకపోవచ్చు. దీన్నే మీ అందరి సహకారం ఉంటే ఇంకెంత వేగంగా నేను ఢిల్లీ వరకు తీసుకెళ్ళగలుగుతానో మీరు ఆలోచించుకోవచ్చు. అప్పుడు మీ పిల్లలు, మీ భార్య, మీ కొడుకు, మీ భర్త, మీ మనవళ్ళు, మీ మనవరాలు వీళ్ళందరూ కూడా లబ్ధిదారులుగా మారుతారు. ప్రతి రాజకీయ చైతన్యం, ప్రతి రాజకీయ లబ్ధి కూడా మీ ఇంటికి వచ్చి చేరుతున్నప్పుడు ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఎంత డబ్బు వస్తుంది, దీనంతా ఎక్కడెక్కడ మధ్యలో ఎవరు తింటున్నారు, ఇవన్నీ కూడా సమూలంగా నాశనం అయిపోయి ఒక్కసారి కంబాల శ్రీనివాసరావు వచ్చిన తర్వాత ఎక్కడ ఏం జరిగినా కూడా నా గళం అక్కడ వినిపిస్తూనే ఉంటుంది. ఎవరికి కష్టం వచ్చినా రాజకీయ పరంగా తీరకపోతే ఆ రాజకీయ పరంగా నేను ఎంటర్ అయ్యే అవకాశం చాలా అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వేదిక మీద ఉండే పెద్దలు వీళ్ళందరూ ఈ రోజు నాకు నా వాళ్ళ యొక్క మా రాజాలాగా చేస్తున్నారు. ఇలా విస్తృతి చేస్తుంటే అందరికీ తెలిసింది కంబాల శ్రీనివాసరావు ఒక ధర్మం తప్ప ఆయన రాజకీయ లబ్ధి గురించి మనం మాట్లాడే ఆస్కారం లేదని చెప్పి ఇప్పుడు నోరు మూసుకుని కూర్చున్నారు. ఇలాగ నేను ఉన్న పరిస్థితిలోంచి నా మిత్రులు కానీ నా చుట్టూ ఉన్న సమాజం కానీ వాళ్ళ సలహాలు ఒకటే చెప్పారు, నన్ను రాజకీయ ప్రవేశం చేస్తే మనం ఆ రాజకీయ లబ్ధిని మీరు అనుకునే ప్రజలకి మీరు ఇప్పుడు చేస్తున్న రూపాయిని వంద రూపాయలుగా అందించడానికి వీలవుతుంది అని చెప్పన్నారు. నాకు అందులో నిజం అనిపించింది నాకు. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు కోట్లాది రూపాయలు కాంట్రాక్ట్ రూపంలో కానీ ఇంకో ఎన్నో రకాలుగా సంపాదించుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తాను. ముఖ్యంగా దేవీపట్నం ముప్పు మండలానికి కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ వచ్చిన ప్రతి నాయకుడు నీతిగా కబుర్లు చెప్తుంటాడు కానీ ఆ రాజకీయ లబ్ధిని మాత్రం ప్రజలకు అందించలేకపోతున్నారు.
నాకు ఒకటే అనిపించింది, ప్రతి రూపాయి ఒకవేళ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత భగవంతుడు మనకి ఏదైనా అధికారం ప్రసాదిస్తే ప్రతి రూపాయి మనకు చేర్చడం కాకుండా నాతో పాటు నడిచిన ప్రతి వ్యక్తిని గుర్తుపెట్టుకుని ఆ ప్రతి వ్యక్తి కూడా ఆర్థికంగా ఉండే ఎదుగుదలకు తీసుకెళ్లాలి, సామాజికంగా ఎదుగుదలకు తీసుకెళ్లాలి, రాజకీయంగా ఎదుగుదలకు తీసుకెళ్లాలనే భావనతో నేను బ్రతుకుతున్నాను. అందువల్ల అనిపించింది నాకు, సరే రాజకీయాల్లోకి వస్తే ఏ పార్టీలోకి వెళ్ళాలి? ఈ రోజున మన హిందువులందరూ కూడా అన్ని మతాల వాళ్ళు కూడా హాయిగా సంతోషంగా భారతదేశంలో బ్రతుకుతున్నామని అంటే కారణం నరేంద్ర మోడీ గారు. ఆయనకు ఒక్కసారి చప్పట్లు కొడదాం మనం. ఆ మహానుభావుడే లేకపోయినట్లయితే చాలా మంది దుష్ప్రచారం చేస్తారు ఆయన మీద. ఎలాగా ఆయన క్రైస్తవులకు సంబంధించింది కాదు, ముస్లిం సంబంధించింది కాదు, హిందూ ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇదైనా అసం అసంగతం. ఆయన యాభై రూపాయలు ఇస్తే రాళ్ళు పెట్టి హిందువులు కొట్టే ముస్లింని కాశ్మీర్లో ఈ రోజున ల్యాప్టాప్లు ఇచ్చి యూనివర్సిటీకి పంపించి చదివే స్థాయికి తీసుకెళ్లాడు ఆ మహానుభావుడు. ఎవరిని? ముస్లిం, కాశ్మీర్లో ఉండే ముస్లిమ్స్. అలాగే ఏడు వేల చర్చిలు సంవత్సరంలో కట్టారంటే ఆయన మతానికి ఇచ్చే గౌరవం. హిందూ ధర్మం మీద ఎవరైనా చేసి తిరుగుతున్న బంగ్లాదేశ్ మీద హిందువులు హింసిస్తుంటే డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. ఈ రోజున నరేంద్ర మోడీ గారు లేకపోయినట్లయితే ముఖ్యంగా ధర్మానికి విలువ లేదు. నేను చెప్పాను మతాల గురించి మాట్లాడు, మతం అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, భగవంతుడు వేరు, మతం వేరు. మతం అంటే జీవన విధానం. కానీ మన రాజకీయ నాయకులందరూ కూడా ఈ మతాన్ని తీసుకెళ్లి భగవంతుడు కలిపేసి వాళ్ళ స్వార్థం కోసం ఎన్నో రకాలుగా భారతీయులుగా మనం బ్రతుకుతున్న వాళ్ళని అన్నదమ్ములుగా బ్రతుకుతున్న అన్ని మతాల వాళ్ళు కూడా మనల్ని వేరు చేసి ముక్కల కింద చేసి వాళ్ళ సొంతానికి వాడుకుంటారు. పైకి మేము అందరం కూడా మేము ఈ మతం వాడిని గౌరవిస్తున్నాం, ఆ మతం గౌరవిస్తున్నాం అని చెప్పిన ఇంటికి తిట్టుకుంటారు మళ్ళీ. అలాంటి ప్రవృత్తి నరేంద్ర మోడీ గారికి లేదు. ఆయన ఏంటంటే మానవత్వాన్ని, అంటే మతాల కన్నా పైన మానవత్వం, మానవత్వం నుంచి అన్ని మతాలు పుట్టింది. మానవత్వానికి ఎక్కువ విలువ ఇచ్చే మహా మహానుభావుడు నరేంద్ర మోడీ. అలాగే యోగి ఆదిత్యనాథ్, ఆయన గురించి ఒక్కసారి కూడా చప్పట్లు కొట్టు ఒకసారి. హిందూ ధర్మం మీద ఇంకా నరేంద్ర మోడీ గారు కాస్త ప్రశాంతంగా ఉంటాడు. కానీ రుద్రుడు యోగి ఆదిత్యనాథ్ అంటే పిచ్చి వ్యవహారాలు వేస్తే కాళ్ళు చేతి తీసేయమని చెప్తాడు, అంత ఖచ్చితంగా ఉంటాడు. నరేంద్ర మోడీ గారు ఇంకా అయ్యో పాపని ఆలోచిస్తాడు. యోగి ఆదిత్యనాథ్ అలా ఉండడు, చాలా ఉధృతంగా ఉంటాడు. అలాంటి భారతీయ జనతా పార్టీ నాకు స్ఫూర్తిదాయకం. మానవత్వానికి ఎవరైతే విలువిస్తున్నాడో, తన భార్యని తనకి పిల్లలు వద్దనుకుని తన భార్య అనుమతి తీసుకుని చాలా మంది పెళ్ళాన్ని వదిలేశాడంటారు. ఆయన భార్యను ఆయన అడిగాడు, నేను దేశ సేవ చేసుకుంటున్నాను, పెళ్లి చేసుకున్నాను కానీ నాకు మనశ్శాంతి లేదు, నేను బ్రహ్మచర్యం పాటిస్తూ నేను దేశ సేవ చేసుకుంటానని చెప్పి ఈ రోజున సర్వపరి సర్వసంగ పరిత్యాగిలా ఉంటూ యోగి ఆదిత్యనాథ్ కానీ వీళ్ళు సర్వసంగ పరిత్యాగిగా బ్రతుకుతూ భారతదేశం యొక్క వైభవాన్ని కాపాడుతూ అన్ని మతాల్ని రక్షించుకుంటూ భారతదేశాన్ని ఉక్కు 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 ముక్కగా ఉండించి కాపాడుకుంటున్న వ్యక్తులు. ఇక ఏ పార్టీ కూడా అటువంటి శక్తి సామర్థ్యం లేదు. కాబట్టే నేను ఈ రోజున భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడం ద్వారా భారతదేశ రక్షణ కూడా నా మనసులో ఒక భావన అది. దాంట్లో జాయిన్ అవుతూ మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి మూలాలు లేవని అందరూ అనుకుంటున్నారు. తప్పు ఆ భావన. ఎందుకంటానంటే ప్రతి మనిషి హృదయంలోని కూడా నరేంద్ర మోడీ గారి యొక్క జ్యోతి వెలుగుతూ ఉంది, శ్రీరాముడి యొక్క జ్యోతి వెలుగుతూ ఉంది. కానీ ఏం చేస్తారు ఇక్కడ తెలుగుదేశం, మన జనసేన, మన వైఎస్ఆర్సీపీ ఈ పార్టీలో ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి ఎవరికి చెప్పుకుంటారు? మాకు నరేంద్ర మోడీ ఇష్టం, భారతీయ జనతా పార్టీ ఇష్టం అంటే ఎవరు చెప్పుకుంటారు? దానికి ఆన్సర్ ఈ రోజున కంబాల శ్రీనివాసరావు. అందుకే భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ మూల మూల నుంచి ఉన్న హిందూ ధర్మం యొక్క అభిమానాన్ని, ఆభిజత్యాన్ని, అలాగే శ్రద్ధని వీటన్నిటి కూడా రాష్ట్ర మూలాల నుంచి లాక్కుని వచ్చి మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సౌభాగ్యంతో వైభవంగా వెలుగుతూ, అన్ని మతాలు రక్షింపబడుతూ, అందరికీ సమానమైన విలువిస్తూ మనుషులుగా గుర్తించాలి ఫస్ట్ మనం. ఇతను క్రైస్తవుడా, ముస్లిమా, హిందువా కాదు అనవసరం. అది ముందు మనిషి అతను. ఆ మనిషికి ఏ కష్టం వచ్చింది, ఆ కష్టం వచ్చిన మనిషి అడుక్కోకూడదు. మనం పుట్టిన తర్వాత మన యొక్క రక్షణ ఈ దేశానికి, మనం పుట్టిన తర్వాత మన యొక్క రక్షణ ఈ రాష్ట్రానికి, మనం పుట్టిన తర్వాత ఈ రాష్ట్రం యొక్క ఈ యొక్క లోకల్ గా ఉండే రాజకీయ పార్టీ యొక్క ధర్మం అది. ఎవరు చూపిస్తున్నాడు ధర్మం? నా దగ్గర కొద్ది డబ్బు ఉంది, నేను ఖర్చు పెట్టేస్తున్నాను. నేనేదో వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు, పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఖర్చు పెడతాను. నాకు ఇంకా శ్రద్ధ ఉంది, నేను ఖర్చు పెట్టే కొద్దీ నాకు భగవంతుడు ఇస్తూనే ఉన్నాడు, నేను ఇంకా ఖర్చు పెడుతూనే ఉంటాను. రేపు ప్రొద్దున నాకు సంపాదించుకోవాలనుకుంటే నేను రాజకీయ పార్టీలో ప్రజల సొమ్ము తిని కక్కిన పూర్తి తినేలాంటి ప్రజల యొక్క డబ్బుని నేను వాడుకుని అది తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. దాన్ని ప్రజలకి అందించాలి, అదే నా నా యొక్క ధ్యేయం. వేలాది కోట్ల రూపాయలు వస్తున్నాయి మనకి భారతీయ జనతా పార్టీ నుంచి. కానీ భారతీయ జనతా పార్టీ మీకు అందరికీ తెలియని విషయం, భారతీయ జనతా పార్టీ యొక్క డబ్బు కేంద్రం నుంచి ఎన్నో వేల కోట్ల రూపాయలు ఎన్నో స్కీముల ద్వారా వస్తుంది. కానీ ఆ విషయం ప్రజలకు తెలియట్లేదు. రేపు ప్రొద్దున ఆ విషయాన్ని తెలియపరచాలి. ఎవరు మనకు డబ్బు అందజేస్తున్నారు, ఎవరు మనకు డబ్బు ఇస్తున్నారు, ఆ విషయం మనకు తెలియాలి కదా. ఆ విషయాన్ని కూడా కూలంకషంగా అందరికీ తెలియజేసే విధానం మనకు ఉండాలి. అలాగే మనకు కావాల్సింది కూడా మనం తెచ్చుకోవాలి. నేను ఈ రోజున భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి కోటి యాభై లక్షల రూపాయలు, కోటి నుంచి కోటి యాభై రూపాయలు ఖర్చు పెట్టి, మీడియా కూడా ఖర్చు పెట్టి ఢిల్లీలో ఉండే నరేంద్ర మోడీ గారికి మన విషయం తెలియాలనుకుంటే కంబాల శ్రీనివాసరావు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కాదు. మీరు కేవలం విని నా కోసం వచ్చి వచ్చి ఇంతసేపు మీరు వెయిట్ చేశారంటే మీ అందరి మీద నాకు అభిమానం చూపించవలసిన ఆవశ్యకత ఉంది. లేట్ అయినా పర్వాలేదు, మీ పేరు అక్కడ నోట్ చేసుకుని వెళ్ళండి. ఎందుకు చెప్తానంటే ఏ సంవత్సరంలో ఏది మంచి జరుగుతుందో మీకు తెలియదు. నేను మిమ్మల్ని అందరినీ ఏ పదంలో తీసుకెళ్తాను, రాజకీయ లబ్ధి ఎలా జరుగుతుందో అలా జరిగినప్పుడు మీ అందరి పేర్లు గుర్తు పెట్టుకుని మీకు మంచి చేయవలసిన బాధ్యత కూడా నాకు ఉంది. అది ప్రస్తుతానికి నేను చాలా వివరాలు నేను ఎక్కువ చెప్పట్లేదు. అయితే నేను మీ కంబాల శ్రీనివాసరావుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు పనిచేస్తున్న నేను వంద రూపాయలతో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కడుపు చేతితో పెట్టుకుని హైదరాబాద్కి వెళ్ళాను. తర్వాత భగవంతుడి దయ వల్ల చాలా కష్టపడుతూ త్రికరణ శుద్ధిగా పనిచేస్తూ యజమాని యందు భక్తిభావం కలిగి, నాకు అన్నం పెడుతున్నాడు యజమాని చెప్పి అతని మీద కృతజ్ఞత కలిగి ఎప్పుడూ కూడా అలసత్వం లేకుండా పనిచేస్తూ ఉండడం వల్ల పది రూపాయల జీతానికి ఒక ఫ్యాక్టరీలో జాయిన్ అయితే దాంట్లో మేనేజర్ నన్ను గుర్తించి, జనరల్ మేనేజర్ గుర్తించి పర్మనెంట్గా ఉద్యోగం ఇచ్చాడు ఆరు వందల రూపాయలు. దాన్ని కూడా చాలా కష్టపడి పనిచేస్తుంటే ఎదిగి ఎదిగి అలాగా నేను ఒక ఫార్మా ఇండస్ట్రీలో సీనియర్ జనరల్ మేనేజర్గా పెద్ద స్థాయిలో ఒక పెద్ద ఆయన దగ్గర, చైర్మన్ దగ్గర నేను పనిచేస్తూ సకల భోగాలు అనుభవిస్తూ, ఆయన ఎన్ని భోగాలు క్రియేట్ చేసినంటే ఆయన భోగాలు క్రియేట్ చేస్తే ఎక్కడికైనా ఫ్లైట్లో తిరిగి మొట్టమొదటి ఫ్లైట్ ఎక్కింది కూడా నాకు గుర్తుంది. ఫ్లైట్ ఎక్కే స్థాయి కాదు, నేను మొదట ఏ కారు తీసుకున్నానో అది నాకు గుర్తుంది, అది నేను ఎక్కే స్థాయి కాదు. కానీ నేను ఎంతైతే త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా పనిచేస్తూ వచ్చానో అంత మనస్ఫూర్తిగా కూడా నాకు మంచి జరగడం మొదలుపెట్టింది. మీకు ఒక విషయం చెప్తున్నాను, మనిషి ధర్మాన్ని మనసులో పెట్టుకుని త్రికరణ శుద్ధిగా ఎదుటివాడిని మంచి కోరుకుంటూ ఎవరినీ మోసం చేయకుండా అడుగులు ముందుకేస్తే పంచభూతాలు మీ వంక చూస్తాయి. భగవంతుడంటే అల్లానో జీసస్నో రాముడే కాదు, ఒక్కడిగానే ఉంటాడు ఆయన పరమాత్ముడు. కానీ మనతో ఆడుకుంటాడు, వీడి బుద్ధులు ఎలా ఉంటాయని చెప్పి ఆడుకుంటాడు, చిన్న మాయను ప్రయోగిస్తాడు, మతాన్ని తీసుకొస్తాడు, దేవుడు అనేక రూపాలుగా తను చూపిస్తుంటాడు, మనకే నమ్మకం కలగకుండా ఉండే విధంగా ప్రవర్తిస్తుంటాడు ఆయన. ఆయన చేసే పని మనతో ఆడుకుంటూ ఉంటాడు. మనం అందరూ ఏం చేస్తామంటే అనుమానాలతో బ్రతుకుతుంటాం. ఎప్పుడు కూడా అరటిపండు నైవేద్యం పెట్టి ఇది తింటాడా తినడా అని అనుమానంలో ఉంటే తినలేని దానికి ఎక్కువ మన మనసు మొగ్గు చూపుతుంటుంది. కానీ ఎవరైతే త్రికరణ శుద్ధిగా నేను మనస్ఫూర్తిగా నమ్మేను తండ్రి, నువ్వు వచ్చే తింటున్నావు, నీ ప్రసాదంగా నేను తింటున్నాను అని ఎప్పుడైతే అనుకుంటావో, మీకు అందరికీ తెలియంది, చాలా మంది గొప్ప గొప్ప యోగుల దగ్గర నేను తెలుసుకున్నది ఏంటంటే, మనసులో నువ్వు ఏ రకమైన భగవంతునైనా స్మరించు, అది అల్లా కానీ, జీసస్ కానీ, రాముడు కానీ, జైనుడు కానీ, బుద్ధుడు కానీ, ఎవరినైనా భగవంతుడు అని స్మరించు. రెండు శక్తులు నీ పక్కన అటు ఇటు పక్కన నిలబడతాయి, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. ఎంత త్రికరణ శుద్ధిగా నువ్వు పూజ చేస్తున్నావు, ఎంత త్రికరణ శుద్ధిగా నీ భక్తి భావంతో ఉంటున్నావు చూస్తాయి. నువ్వు ఎలా ఎలా ఆచరిస్తే నిన్ను అలా ఆశీర్వదిస్తూ ముందుకెళ్తుంటాయి. ఈ విషయాన్ని ఈ మధ్యకాలంలో నేను తెలుసుకున్నాను, నాకు అనుభవంలో కూడా ఉంది. అయితే నా ప్రయాణంలో ఎంతమందో నన్ను మోసం చేశారు, ఎన్నోసార్లు నేను కింద పడ్డాను. ఈ గోకవరానికే వచ్చి పది లక్షలు రెండు వేల సంవత్సరంలో తీసుకొచ్చి ఒక వ్యక్తిని నన్ను మోసం చేస్తే ఆ పది లక్షల రూపాయలు పోగొట్టుకుని, ఉద్యోగం పోగొట్టుకుని, భార్య బిడ్డలు రోడ్డు మీద పడిపోతే నేను మళ్ళా హైదరాబాద్ వెనక్కి వెళ్ళి నేను నానా కష్టాలు పడుతూ నా భార్య ఒకటే మాట చెప్పింది, మీరు అధైర్యపడకండి, మీరు ఎలా ఉన్నా బ్రతకగలరు, మీరు మమ్మల్ని పోషిస్తారనే ధైర్యంతో ఒక మాట చెప్తే నాకు చాలా స్ఫూర్తి అనిపించింది. అంత ధైర్యంలో నేను పడిన కష్టాలు నాకు గుర్తున్నాయి. తెల్లవారు లేస్తే ఎవరన్నా అప్పు అడగాలంటే ఎంత కష్టమో నాకు తెలిసి వచ్చింది. తెల్లవారు లేస్తే బాధలు ఎలాగుంటాయి, ఒకవేళ అనారోగ్యం వస్తే మందులు కొనుక్కోవడానికి డబ్బులు లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది, ఇవన్నీ భగవంతుడు నన్ను అనుభవించేలా చేశాడు.
భగవంతుడు ఎక్కువ కష్టాలు పెడుతున్నాడంటే, ఎక్కువ బాధలు పెడుతున్నాడంటే నువ్వు భగవంతుడికి చాలా దగ్గరగా ఉన్నావని అర్థం చేసుకోండి. చాలా మంది ఏంటంటారంటే మంచితనం ఉందిలే బొంగు ఇదే అనుకుంటారు మనసులో. ఒక తప్పుడు మాట మాట్లాడి ఏమనుకోకండి, మంచితనం ఏముందిలే, దాంతో పనే ఉంది, ఎలాగోలా బ్రతికేసి ఎలాగో డబ్బు సంపాదించుకుంటే పోదా చెప్తారు. మీరు అధర్మంగా సంపాదించిన ప్రతి రూపాయి మీకు సమాధానం చెప్తుంది. అది మీ దగ్గర కాదు, మీకు ఇంకో రూపంగా సమాధానం చెప్తుంది. అలాగని కొన్నిసార్లు మన అధర్మంగా కూడా ప్రవర్తించాల్సి వస్తుంది. అది మన కుటుంబం కోసం, మన బ్రతుకు తెరువు కోసం అయితే పర్వాలేదు. ఇదే పనిగా మనం సంపాదిస్తాం, ఇలాగే బ్రతికేద్దాం అనుకుంటే మాత్రం చాలా దారుణం అయిపోతుంది. కానీ నేను చేసిన పని ఏంటంటే, ఎన్నిసార్లు మోసపోయినా నేను మంచితనాన్ని వదులుకోలేదు. అలా మంచితనాన్ని వదులుకోకపోవడం వల్ల భగవంతుడు నాకు ఏమనిపి వీడు ఎన్నిసార్లు మోసం చేస్తే అంటే, మొన్న మొన్నటి వరకు కూడా రెండు వేల పద్దెనిమిది వరకు కూడా నేను మోసపోతూనే ఉన్నాను. కానీ మోసపోయినా మోసం చేసిన వాడిని నేను ఎప్పుడు తప్పట్లేదు. అలాగే మోసం మోసపోతున్నప్పుడు మంచితనం కూడా నేను వదులుకోలేదు. ఇది నాకుండే అలవాటు ఏంటంటే, నా చుట్టూ సమాజంలో చెడును వెతుక్కో నేను. నా చుట్టూ ఉన్న సమాజంలో ఎంతమంది దుర్మార్గులున్నా ఎలా వాడు చెప్తుంటాడు, వీడు మంచోడు కాదు, వీడు ఎలా వీడు ఎలా వీడు ఎలా అందరూ చెప్తుంటారు. ఎవరిని చెప్పినా నేను ఒకటి ఆలోచిస్తాను, వాడిలో మంచితనం ఎంత ఉంది, పది శాతమా, ఆ పది శాతం నేను తీసుకుంటాను. ఒక యాపిల్ కుళ్ళిపోయింది, చిన్న ముక్కగా కట్ చేస్తే బాగున్న ముక్కని వాడుకుంటాను, ఎవరికైనా పెట్టడానికి వస్తుంది అది. అలాగా ప్రతి మనిషిలోనే ఉండే పది శాతం మంచితనాన్ని ఏరుకుంటే నా దగ్గర కోట్లాది రూపాయల మంచితనం వస్తుంది నాకు. అది ఆ భావంతో నేను ఎదుగుతుంటే భగవంతుడు అనిపించింది, ఇలా ఎంత మోసపోతాడు, వీడికి ఎంత సహాయం చేసినా మోసపోతూనే ఉన్నాడని చెప్పి అనుకున్నాడు ఏమో. ఎవ్వడికి అందనంత స్థాయికి నన్ను తీసుకెళ్లి కూర్చోబెట్టి వేల మందికి నువ్వు సహాయం చేయాలని చెప్పే స్థాయికి నన్ను కూర్చోబెట్టాడు ఈరోజు. అంటే ధర్మాన్ని నమ్ముకుంటే, మంచితనాన్ని నమ్ముకుంటే పంచభూతాలు నీ చుట్టూ ఎప్పుడూ ఉంటాయి, అవి నీకు సహాయం చేస్తాయి. నాకు ఈ గోకవరం గ్రామంలో అడుగుపెట్టిన తర్వాత చాలా మంది నాకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను తిరిగి అపకారం చేయలేదు. నా నేను చేస్తున్న మంచి పనులు వాడికి ఇబ్బందిగా కలుగుతున్నప్పుడు కూడా నేను అపకారం చేయలేదు, వాడికి మంచి జరగాలని కోరుకున్నాను. కానీ ప్రకృతి ఊరుకోదు, పంచభూతాలు ఊరుకోవు. ఎవడైతే నువ్వు నా పక్కన నిలబడి సార్ మీకు అండగా నిలబడుతున్నావు అంటే నేను ఎలా మర్చిపోతాను? కృతజ్ఞతకు పేరు కంబాల శ్రీనివాస్. ఎందుకు చెప్తాను ఈ మాట? నాకు ఎవరైతే మొట్టమొదటిసారి ఉద్యోగం ఇచ్చిన మేనేజర్ అని చెప్పాను ఇందాక నేను, ఆరు వందల రూపాయలు ఉద్యోగం ఇచ్చాడు. నావల్గుండి ఆయన పేరు, కర్ణాటక వ్యక్తి. నేను దాదాపుగా ముప్పై ఏడు సంవత్సరాలు జనవరి ఫస్ట్ నాడు ఆయన గుమ్మం కొట్టి బెల్ల కొట్టేవాడిని నేనే ఫస్ట్. ఆయన బెల్లం కొట్టి బెల్లం కొట్టేయడానికి ఆయనకి ఫ్రూట్స్, ఒక స్వీట్ ప్యాకెట్ ఎప్పుడు నేను ముప్పై ఏడు సంవత్సరాలు తప్పకండి. ఇప్పటికీ ఆయన భార్య నా కొడుక్కి నీ ఆలోచనలు నీ బుద్ధిలో వచ్చుంటే నాకు ఎంత బాగుండును అని చెప్పి చాలాసార్లు నాతో చెప్పింది ఆవిడ. అంటే కృతజ్ఞతకు మారుపేరుగా బ్రతుకుతున్నాను నేను. ఇది నేను ఈ ఇంత ఇంత ఇంతమంది జనాలకి ఏమీ నాకు చేయకుండా చేయకుండా నాకు ఇంత సహాయం చేస్తుంటే, నాకు ఎవరైనా చేశారో నాకు పేరు తెలిస్తే వాళ్ళకి నేను ఎంత కృతజ్ఞతగా ఉంటాను అనేది దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. అందువల్ల ఏంటంటే మీ అందరికీ చెప్పేదంటే చాలా సమయం నా కోసం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇరవై ఐదో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇంకా పది రోజులు టైం ఉంది. ఈ పది రోజుల్లో కూడా మీరు కన్నుల పండుగగా వైభవంగా చూస్తారు, ఒక పెద్ద పండుగ చూస్తారు. అది ఎలా ఉంటుందంటే కోటి రూపాయలు ఖర్చు పెడితే ఒక పండుగ ఎలా ఉంటుందో మీరు చూస్తారు ఆ రోజు. అలాంటి వైభవాన్ని చూడాలంటే మీరు, మీ స్నేహితులు, మీ బంధువులు మీరు అందరూ కూడా వస్తే చాలా సంతోషం. మీకు అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. మీకు చంటి పిల్లలు కూడా పాలు అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆడవాళ్ళకి దాదాపుగా పది టాయిలెట్లు పెట్టిస్తాను. మీకు ఏదన్నా ఆడవాళ్ళ టాయిలెట్ ఉండగా మగవాళ్ళకి కూడా విడివిడిగా పెట్టిస్తున్నాను. మీ అవసరాలు ఏంటో వచ్చిన దగ్గర నుంచి మీ అవసరాలు ఏముంటాయో ప్రతిదీ దృష్టిలో పెట్టుకుని రాసుకుంటున్నాను. మా టీం దాదాపు యాభై మంది, నా ఉద్యోగస్తులు, నా టీం యాభై మంది పనిచేస్తున్నాం. ఇది కాకుండా పరోక్షంగా కొన్ని వందల మంది పనిచేస్తున్నారు దీని మీద. ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు కానీ, కటౌట్లు పెట్టేవాళ్ళు కానీ, ప్రచారం చేసేవాళ్ళు కానీ కొన్ని వందల మంది బతుకుతారు. వీళ్ళందరి పోషణ. మొన్న వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాలంటీర్స్ కూడా వాళ్ళకు ఒక పని ఇచ్చాను, సభ్యత్వ నమోదు అని చెప్పి. ఒక్కొక్కడు కూడా నలభై వేలు దగ్గర నుంచి యాభై వేలు ఎత్తుకున్నారు డబ్బులు. వాళ్ళకి శ్రీరంగపట్నం వాళ్ళకి బాగా తెలుసు ఈ విషయం, చేసిన వాళ్ళకి కూడా బాగా తెలుసు, అందుకని చెప్తాను. రాబోయే కాలంలో కూడా మీ స్త్రీమూర్తులు అలా సంపాదించాలనే కోరిక నాకుంది. రేపు ప్రొద్దున మీరు అందరికీ కూడా కుట్టు మిషన్లు ఇచ్చే ఏర్పాటు చేస్తే టెక్స్టైల్స్ పరి నుంచి డైరెక్ట్ గా మనం మాట్లాడుకుని మా ఊర్లో మేము కుట్టి మీకు ఇస్తాం, ఇంతమంది మహిళామూర్తులు కుట్టు కుట్టు మిషన్లు నేర్చుకున్నారు, వాడికి ఏమని చెప్తారంటే నెలకు పదివేలు సంపాదించుకునే మార్గం కూడా మన దగ్గర ఉంటుంది. అలాగే అలాగే రేపు ప్రొద్దున ఒక విస్తరాకులు తయారు చేసే కంపెనీ కానీ, కొవ్వొత్తులు పెట్టుకునే కంపెనీ కానీ నా మైండ్లో ఎన్నో ఉన్నాయి. అవన్నీ పెద్ద పుస్తకం అది. దాన్ని అంతా అవలంబన చేస్తే ఎవ్వరికి కూడా ఖాళీ ఉండదు ఈ ప్రాంతాల్లో. అలాంటి ఆలోచనతో నేను బ్రతుకుతున్నాను. ఈ ఆలోచన కంబాల శ్రీనివాసరావు ఒక్కడే ఏం చేయలేడు. మీ అందరి గళం, మీ అందరి గొంతు, మీరు అందరూ వినబడితే. అలాగే ఈ రోజున కళాభారతి పేరు మీద మా ఊర్లో నేను కోరుకొండ కూడా పెట్టిస్తాను మీకోసం. కోరుకొండలో పెడుతున్నాను, అలాగే జగ్గంపేట, రాజానగరం, అలాగే మన రంపచోడవరంలో కూడా పెట్టిస్తాను. కళాభారతి పేరు మీద ఒక నాట్యశాల, సంగీతశాల కూడా పెట్టి రాజమండ్రిలో వెయ్యి రూపాయలు తెచ్చుకున్న దాన్ని రెండు వందల రూపాయలకి నేను ఇక్కడ పెట్టి పెద్ద పెద్ద జీతాలు ఇస్తూ, నా దగ్గరికి వచ్చిన నాట్యాచార్యులు, సంగీతం చేసిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద జీతాలు ఇస్తాను వాళ్ళకి. ఆ పెద్ద పెద్ద జీతాలు ఇస్తూ వీళ్ళు ఫీజులు కట్టినా కట్టకపోయినా నేను అడగకుండా నేనే చేతి నుంచి ప్రతి నెల డబ్బులు పెట్టుకుంటూ నేను ఆ కళా నాట్య కళాశాలకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతాయి. అలాంటి కార్యక్రమాలు నా మనలో నా మనసులో చాలా ఉన్నాయి. ఎందుకంటే మీకున్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు. రేపు ప్రొద్దున వాళ్ళకి ఒక్కో విభాగంలో వాళ్ళకి శ్రద్ధ ఉంటుంది. ఒక్కొక్కడు మంచి డాన్స్ మాస్టర్ అయిపోవచ్చు, ఒక్కొక్కడు మంచి సంగీత విద్వాంసుడు అయిపోవచ్చు.
మనకు మన గోకవరం, కోరుకొండ చుట్టుపక్కల గ్రామాల నుంచి అద్భుతమైన నాట్య కళాకారులు, అద్భుతమైన సంగీత విద్వాంసులు పుట్టాలని కోరుతున్నాను. ఇది ఒక్కటే కాదు నా మైండ్లో, అలాగే మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, ఇలా విద్యా విధానంలో కానీ ఎన్నో రకాలుగా నా మైండ్ పనిచేస్తూ ఉంది. చాలా మంది, ఎందుకంటే నేను డాన్స్ నేర్చుకుందామని చెప్పి ఏదో సాగర సంగమం సినిమా చూసి డాన్స్ నేర్చుకుందాను అనుకుంటే నెలకు పాతిక రూపాయలు కట్టాలంటే లేక చాలా కష్టపడుతూ సరస్వతి ఒక చిన్న మాస్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు కట్టలేనండి, నేను పాతిక రూపాయలు ఇస్తానని చెప్పి నేను డాన్స్ నేర్చుకుని ఆవిడ దగ్గర కూచిపూడి డాన్స్ నేర్చుకున్నాను. ఇప్పటికీ నేను ఫ్లూట్ నేర్చుకోలేకపోయాను, కొంతవరకు నేర్చుకున్నాను, కొంతవరకు నేర్చుకోలేకపోయాను. నేను ఏదైతే నేర్చుకోలేకపోయానో అది గొప్ప విద్వాంసుల్ని మన చుట్టుపక్కల గ్రామాల నుంచి గోకవరం గ్రామం చూడాలని కోరికతో ఉన్నాను. నేను ఎదగలేకపోయాను సరిగ్గా. ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు మన ప్రాంతాల నుంచి అందరూ గొప్ప గొప్ప వాళ్ళుగా మారాలి. ఢిల్లీలో పక్కన గ్రామం ఉంది, ఎక్కడ రాజస్థాన్ గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచి ప్రతి ఒక్కరు ఐఏఎస్ ఐపీఎస్ పాస్ అవుతారంట. అది మన గోకవరం గ్రామం నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎందుకు కాకూడదు అలాగా? అలాంటి కోరికలతో నేను ఉన్నాను. కాబట్టి మీ అందరి సహకారం ఉంటే ఎన్నైనా మంచి పనులు చేయడానికి, ఎంతైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ కంబాల శ్రీనివాసరావు ఒక్కడు ఏం చేయలేడు కాబట్టి మీ అందరి సహకారం కోరుకుంటూ ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నాను ఇరవై తారీఖుని. మీరు ఒక్కరు వందలుగా మారి రేపొద్దున ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి కంబాల శ్రీనివాసరావు ఇంతమంది జనసమూహంతో ఉన్నాడాయన అని అనుకునేలాగా ఢిల్లీ వరకు మరి వినిపించాలని కోరికతోటే ఇన్ని ఏర్పాట్లు చేస్తాను. నాకు ఇంతసేపు మీరు సమయాన్ని వెచ్చించి నా కోసం వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఈ రాబోయే ఇరవై ఐదో తారీఖుని కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు.